హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. ఈరోజు మఠంపల్లి గ్రామంలో నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి. మరొక జత మోపర్తి వెంకటేశ్వర్లు గారు అండ్ కో మోపర్తి నవీంకుమార్ గారు, తక్కెళ్ళపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా అండి. వీరి జత ఈరోజు మఠంపల్లి గ్రామంలో జరగనున్నటువంటి నాలుగు పళ్ళ విభాగానికి అయితే వచ్చిందండి.
అన్న ఇంకా డ్రా అయితే పిల్లలేదన్నా, ఒక అరగంటకి తెద్దాం అంటున్నారు. ఏడా వస్తున్నావా?
మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కో మోపర్తి నవీంకుమార్ గారు, తక్కెళ్ళపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా అండి.
ఏ భోజనానికి
వీరి జత మఠంపల్లిలో జరగనున్నటువంటి నాలుగు పళ్ళ విభాగానికి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తానండి.